హిందూ ధర్మంలో భోజనాన్ని బ్రహ్మస్వరూపంగా పోలుస్తారు. అంటే పరబ్రహ్మ స్వరూపం అని చెబుతూ ఉంటారు. అయితే ఇస్లాం ఈ భోజనాన్ని గురించి ఏమని చెబుతుంది? ఏమని చెబుతుంది అంటే ఇస్లాంలో భోజనానికి చాలా గొప్ప ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరిగింది. అంటే అన్నపానీయాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే అల్లాహ్ ఇచ్చిన వరాలలో ఇది కూడా గొప్ప వరం అని కూడా ఇస్లాం చెబుతుంది. ఏదైనా భోజన వస్తువు మన దాకా వస్తే దానిని ఇష్టం ఉంటే తినాలి, లేకపోతే దానిని పక్కన పెట్టేయాలి. అంతేగాని దాంట్లో లోపాలు ఎంచడం, దానిని పేర్లు పెట్టడం చెయ్యకూడదు అని ఇస్లాం మనకి బోధిస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అలాగే చేసేవారు. ఇంకా ప్రవక్త వారు ఏదైనా భోజనం వచ్చినప్పుడు దానిని చాలా జాగ్రత్తగా కింద పడకుండా తినేవారు. ఆయన ఎంతో గౌరవిస్తూ ఆ భోజనాన్ని తినేవారు. ఎందుకంటే ఇది అల్లాహ్ దగ్గర నుంచి వచ్చిన ఒక వరం, ఒక కారుణ్యంగా భావించేవారు. అయితే ఇలాంటి అనేక విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన భోజనాన్ని మన కుడి చేతికి ఏదైతే దగ్గరగా ఉందో దాని నుండి మొదలుపెట్టి తినమని చెప్పేవారు. ఎందుకంటే కంచం అంటే పళ్ళెం మధ్యలో అల్లాహ్ యొక్క కారుణ్యం అవతరిస్తుంది కాబట్టి మీరు పక్క నుండి తీసుకుని తినండి అని ప్రవక్త వారు చెప్పేవారు. అయితే ఇందులో వచ్చేసి భోజనానికి ముందు మనం చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. పరిశుభ్రంగా ఉంటూ మనం భోజనం చేయడానికి ప్రయత్నం అనేది చేయాలి. అలా చేసినప్పుడే ఆ భోజనం అనేది మనకి సంతృప్తికరంగా ఉంటుంది. ఇక రెండో విషయం వచ్చేసి బిస్మిల్లా అని మనం భోజనం అనేది మొదలు పెట్టాలి. అలా చేయడం వల్ల అల్లాహ్ యొక్క కారుణ్యం ఆ భోజనం పైన కురుస్తుంది. భోజనానికి మనం కూర్చున్నప్పుడు ఒకవేళ బిస్మిల్లా అని చెప్పడం మర్చిపోతే మధ్యలో మనకు గుర్తొచ్చింది అనుకోండి, అప్పుడు మనం బిస్మిల్లాహి అవ్వలహు వాహిరహు అని అనాలి. ఆ భోజనం ముగిసిన తర్వాత అల్లాహ్కు కృతజ్ఞతలు చెల్లించాలి. అలా చేయకుండా మనం భోజనాన్ని మొదలు పెడితే కనుక అది శైతాన్ వశమైపోతుంది. ఆ భోజనంలో మనకు శుభం అనేది ఉండదు, మన ఆరోగ్యానికి కూడా అది హానికరం. అలాగే ఇక మూడో విషయానికి వస్తే భోజనం చేసేటప్పుడు దేనికి ఆనుకుని కూర్చోకూడదు. ఎంతో వినయంగా కూర్చుని భోజనం అనేది చెయ్యాలి. ఇక నాలుగో విషయం వచ్చేసి ఎల్లప్పుడూ కుడి చేత్తోనే తినాలి. గత్యంతరం లేకపోతేనే మనం ఎడమ చెయ్యి అనేది ఉపయోగించుకోవాలి. ఐదో విషయం వచ్చేసి మూడు వేళ్లతో తినాలి. అవసరమైతే చిటికెన వేలు వదిలేసి నాలుగు వేళ్లతో భోజనం చేయవచ్చు. పూర్తి వేళ్లను అన్నంలో ముంచి తీయకూడదు. అంటే మన వేళ్ళు మొత్తం అన్నంలోనికి దిగకుండా జాగ్రత్త పడాలి. ఇక ఆరో విషయం వచ్చేసి మరీ పెద్ద పెద్ద ముద్దలు లేదా మరీ చిన్న చిన్న ముద్దలుగా తినకూడదు. ఒక ముద్ద బాగా నమిలిన తర్వాతే రెండో ముద్ద నోట్లో పెట్టుకోవాలి. ఇక ఏడో విషయం వచ్చేసి రొట్టెతో వేళ్లను తుడవడం మంచి అలవాటు కాదు. కొందరు అలా చేస్తూ ఉంటారు, అది మంచి అలవాటు కాదు. ఎనిమిదో విషయం వచ్చేసి రొట్టెల్ని దులపడం, వాటిని దస్తార్ లేదా టేబుల్ కేసి కొట్టడం కూడా చేయకూడదు. ఇక తొమ్మిదో విషయం వచ్చేసి పళ్ళెంలో మన ముందు వైపు నుండి తినడం సరి అయిన పద్ధతి. మధ్యలో నుంచి కానీ పక్క నుంచి కానీ తీసుకుని తినడం అనేది మంచి విషయం కాదు.
ఇక పదో విషయం వచ్చేసి రొట్టె ముక్క కింద పడినట్లయితే దాన్ని శుభ్రం చేసి లేదా కడిగి తినాలి. దానిని అలాగే వదిలేయకూడదు, పడేయకూడదు. పదకొండో విషయం వచ్చేసి భోజనం అనేది అందరూ కలిసి తినడానికి ప్రయత్నం అనేది చెయ్యాలి. అలా తినడం వల్ల కుటుంబీకుల్లో ప్రేమ పెరుగుతుంది. అలాగే తిన్న భోజనం కూడా తృప్తిగా అనిపిస్తుంది. దైవం ప్రసాదించే శుభం కూడా అందులోనే కలుగుతుంది. కాబట్టి రోజులో ఒక్కసారైనా కుటుంబీకులు మొత్తం కలిసి భోజనం చేయడానికి ప్రయత్నం అనేది తప్పకుండా చేయాలి. పన్నెండో విషయం వచ్చేసి భోజనానికి వంకలు అస్సలు పెట్టకూడదు. ఇష్టం లేకపోతే మానేయాలి, కానీ భార్య మీద కోపం చూపించడం లేదా ఎవరైనా ఇతరుల మీద కోపం చూపించడం, ఆ కోపాన్ని భోజనం మీద చూపించడం అనేది మంచి పద్ధతి కాదు. ఇష్టం లేకపోతే అక్కడ నుండి మంచి పద్ధతిలో తప్పుకోవాలి తప్పించి భోజనం మీద వంకలు పెట్టి అక్కడ నుండి లేకకూడదు. అలాగే పదమూడో విషయం వచ్చేసి వేడివేడి పొగలు కక్కే అన్నం భోజనం అనేది చేయి తినకూడదు. భోజనం కానివ్వండి, టీ కానివ్వండి, వేడివేడిగా ఉన్నది ఏది కూడా మనం వెంటనే తినకూడదు, తాగకూడదు. అది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఇస్లాం కూడా దీన్ని నిషేధిస్తుంది. అలాగే పద్నాలుగో విషయం వచ్చేసి భోజనం చేసేటప్పుడు అసభ్యకరంగా నవ్వడం, అధికంగా మాట్లాడడం కూడా మంచి పద్ధతి కాదు. ఇక పదిహేనవ విషయం వచ్చేసి అనవసరంగా భోజన పదార్థాలను మాటి మాటికి వాసన చూడడం, ఇది కూడా మంచి అలవాటు కాదు. ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే అందరితో కలిసి భోజనం చేసేటప్పుడు ఒకరి భోజనం ముందు అయిపోతే వాళ్ళు లెగిసి వెళ్ళిపోవడం కూడా మంచి పద్ధతి కాదు. అలాగే ఒకవేళ వాళ్ళు అక్కడ కూర్చున్నా సరే పళ్ళు పళ్ళలో అంటే పళ్ళ మధ్యలో పుల్లలు పెట్టుకుని తీసుకోవడం, వాళ్ళు చప్పుళ్ళు చేయడం అనేది కూడా అసభ్యమైన పని అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే పదహారో విషయం వచ్చేసి కూర్చునే భోంచేయాలి. నీళ్లు కూడా కూర్చునే తాగాలి. అవసరమైతే ఎప్పుడైనా పళ్ళు కానీ ఫలాలు కానీ నిల్చుని తినవచ్చు. కాకపోతే ఎక్కువ ప్రయత్నం అనేది మనం కూర్చుని తినడానికి, కూర్చుని తాగడానికి ప్రయత్నం అనేది చేయాలి. పదిహేడో విషయం వచ్చేసి పళ్ళెంలో మిగిలిపోయిన పదార్థాలు పల్చగా ఉంటే వాటిని తాగేయాలి, అలా వదలకూడదు. లేదా గట్టి పదార్థాన్ని మనం తింటున్నట్లయితే వేళ్లతో ఆ పళ్ళాన్ని మనం శుభ్రం అనేది చెయ్యాలి. మనకి ఎంతైతే భోజనం సరిపోతుందో అంతే మన పళ్ళెంలో పెట్టుకోవడానికి ముందుగా మనం ప్రయత్నం అనేది చెయ్యాలి. మన పిల్లలకు కూడా అదే అలవాటు చేయాలి. ఎక్కువగా పెట్టేసుకోవడం, ఇక తప్పదు అన్నట్టు తినడం, లేదా దాన్ని వదిలేయడం, ఇవి రెండు కూడా మంచి పద్ధతులు కాదు. ఎంతైతే మనకి ఆహారం అనేది సరిపోతుందో అంతే పెట్టుకోవాలి. దానికి మించి పెట్టుకున్నా లేదా దానికి తక్కువ పెట్టుకుంటే పర్వాలేదు, కానీ మించి పెట్టుకోవడం, దాన్ని వదిలేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఇక పద్దెనిమిదో విషయం వచ్చేసి తినే పదార్థంపై ఊదరాదు. ఎప్పుడు కూడా మనం తినే పదార్థాలని వేడివేడిగా ఉంటే దాన్ని ఊది తినడం మంచిది కాదు. ఎందుకంటే మన లోపల నుంచి వచ్చే ఏదైతే గాలి ఉందో అది హానికరం. ఆ గాలి వల్ల అనారోగ్యం కలుగుతుంది. ఇక పంతొమ్మిదో విషయం వచ్చేసి నీళ్లు ఒకేసారి తాగకుండా మూడు సార్లు ఆగి శ్వాస తీసుకుని తాగడం, మెల్లిమెల్లిగా తాగడం మంచిది. ఇలా అలవాటు చేసుకోవాలి.
అయితే ఇరవై విషయం వచ్చేసి సమిష్టిగా భోజనం చేసేటప్పుడు ఆలస్యంగా తినేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా గమనించుకుని వారితో పాటు లెగడానికి మనం ప్రయత్నం అనేది చేయాలి. ఇరవై ఒకటో విషయం వచ్చేసి భోజనం పూర్తయిన తర్వాత వేళ్లను బాగా శుభ్రంగా తుడుచుకోవాలి. అంటే మనం వేళ్లను శుభ్రం చేసుకునే తర్వాతే మనం చేతులు కడుక్కోవడానికి ప్రయత్నం అనేది చేయాలి. ఇదే మంచి అలవాటు. ఇక ఇరవై రెండో విషయం వచ్చేసి పళ్ళు ఫలాలు తినేటప్పుడు ఒకేసారి రెండేసి కానీ మూడేసి కానీ తినకూడదు. దాన్ని ముక్కలు ముక్కలుగా చేసుకుని తినాలి. లేదా చిన్న చిన్న అంటే ద్రాక్ష గింజలు కానీ, నేరేడు పళ్ళు కానీ, లేదా ఖర్జూరం కానీ ఇలాంటివి ఏదైనా తినేటప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుని తినడం మంచి పద్ధతి. ఇక అలాగే ఇరవై మూడో విషయం వచ్చేసి నీళ్ల పాత్ర ఏదైతే ఉంటుందో దానిని ఒక్కసారిగా ఎత్తి తాగకూడదు. దాంట్లో ఒక చెంబు కానీ లేదా ఒక నీటి తాగే గ్లాస్ కానీ ఉపయోగించాలి. ఇప్పుడు చూడండి, ప్యూరిఫైర్ కానీ ప్యూరిట్ కానీ ఏదైనా ఉంటుందో దానితో డైరెక్ట్గా దానికి నోరు పెట్టి తాగడం అనేది మంచి పద్ధతి కాదు. చిన్నపిల్లలు ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. అయితే ఇదైతే మంచి పద్ధతి కాదు అని ఇస్లాం ఇక్కడ బోధిస్తుంది. ఇక భోజనం అనేది పూర్తి అయిన తరువాత అల్హమ్దులిల్లాహిల్లజీ అతామన వసఖాన వజ అల్నా మినల్ ముస్లిమీన్ అని దువాను మనం తప్పకుండా పఠించాలి. దాని యొక్క అర్థం ఏమిటంటే మనకు తినిపించిన వాడు, తాగించిన వాడు, విశ్వాసులుగా పుట్టించిన వాడు దైవానికే నా యొక్క స్తోత్రాలు అని ఈ యొక్క దువా యొక్క అర్థం అన్నమాట. అయితే మనం ఇంతగా ఎందుకు గౌరవించాలి భోజనాన్ని గురించి అంటే ఒక్కసారి మనం దీని గురించి ఆలోచన చేద్దాం. అదెలా అంటే ఇప్పుడు చూడండి, ఏదైనా ఫ్రూట్ ఉంది, ఒక పండు, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చిందో మనం ఆలోచిద్దాం. ఒక ఉదాహరణకి ఒక ఫ్రూట్ని తీసుకుందాం. అది ఏ దేశంలో పండిందో మనకి తెలియదు. కొన్ని కొన్ని చూడండి, మన దేశంలో పండని ఫలాలు కూడా మనం తింటూ ఉంటాం. మన దేశం కానిది, మన ఖండం కానిది, లేదా మన జాతి వారు పండించింది కాదు. అది ఎక్కడి నుంచి వస్తుందో, ఎలా వస్తుందో కూడా మనకు తెలియదు. ఎన్నో ఎల్లలు దాటి, ఏడు సముద్రాలు దాటి కూడా కొన్ని కొన్ని ఆహార పదార్థాలు మన వరకు వచ్చి చేరుతాయి. అందులో ఒక ఫ్రూట్నే మనం ఉదాహరణగా తీసుకుంటున్నాం కాబట్టి అది ఒక దేశంలో పండిన ఫలమై ఉండొచ్చు. మన దేశానికి వచ్చింది. మన దేశానికి వచ్చిన తర్వాత అది ఒక ప్రాంతానికి చేరింది. అక్కడ నుండి ఒక జిల్లాకు చేరింది. అక్కడ నుండి ఒక ఊరికి చేరింది. ఒక ఊరిలో ఇంతమంది జనం ఉండగా మన ఇంటి వారే ఆ షాపుకి వెళ్ళారు. అయితే ఆ షాపు నుండి మన ఇంటి వారే ఆ ఫలాన్ని కొన్నారు. కొని తెచ్చిన తర్వాత కూడా ఆ ఫలం మనమే తింటానని ఎలా అనుకుంటాం? మన కుటుంబంలో ఎంతమంది ఉన్నారు? ఒక ఉదాహరణకి ఒక ఐదు లేదా ఆరు అని అనుకుందాం. ఈ ఐదుగురు లేదా ఆరుగురు జనంలో ఆ ఫలాన్ని మనదాకే ఎలా వచ్చింది అది?
అంతమందిలో మన చేతికి ఆ ఫలం ఎలా వచ్చింది? మనం మాత్రమే ఎలా తినగలుగుతున్నాం? ఒక్కసారి ఆలోచించండి. ఇంత పెద్ద సృష్టిలో, ఇంత పెద్ద ప్రపంచంలో, ఇంతమంది జనాలలో ఆ ఆహారం మన దాకా వచ్చి మన చేత్తో స్వయంగా మనం తింటున్నాము అంటే అది అల్లాహ్ యొక్క కరుణ కటాక్షాలు కాకపోతే మరేంటండి చెప్పండి. ఇది అల్లాహ్ యొక్క కారుణ్యం. ఆయన మనకు ప్రత్యేకించి ఇచ్చిన ఒక ఆశీర్వాదం అనే చెప్పాలి. ఎందుకంటే ఆ దైవం ఎవరికి ఎక్కడ ఏది రాసి పెడితే అక్కడికి ఆ వ్యక్తి చేరుకుంటాడు. ఉదాహరణకి ఇప్పుడు మనం అనుకోలేదు, ఒక ఊరు వెళ్దామని అనుకోలేదు, కానీ సడన్గా మన ప్లాను వేరే ఊరికి అనుకున్నాం. వెంటనే బయలుదేరాం. అక్కడ ఆ భోజనం మీద మన పేరు రాసుందేమో, ఫలానా వారి ఇంటికి వెళ్తాం, వాళ్ళు ఎంతో ఇష్టంగా వండుకుంటారు, వాళ్ళు తినాలి అని అనుకుంటారు. కానీ ఆ సమయానికి మనం చేరుకుంటాం, అది మన పేరు మీద రాసి ఉంటుంది, అది మనమే తింటాం. చాలామంది చెప్తూ ఉంటారు చూడండి, అస్సలు అనుకోలేదు, ఇప్పుడు ఫలానా టయానికి ప్రయాణం అయ్యింది, లేదా ఫలానా వాళ్ళు మా ఇంటికి వచ్చారు, ఇది అనుకోకుండా వండాను, లేదా అనుకోకుండా ఇది నా దాకా చేరింది, నేను తినలేకపోయాను అని కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. చూడండి, అల్లాహతాలా ఎంత గొప్ప కరుణామయుడు. ఆ అనంతమైన కరుణ వల్ల ఆయన ప్రసాదితం ఏదైతే భోజనం ఉందో మన దాకా పంపిస్తున్నాడు. కాబట్టి దాన్ని మనం చాలా జాగ్రత్తగా ఒక అమానత్గా భావించాలి. ఏది కూడా మనం వృధా అనేది చెయ్యకూడదు. ఆయన ఇచ్చిన కరుణని వృధా చేసుకున్నట్లే అవుతుంది. ఇదే విషయాన్ని మనం పిల్లలకు కూడా నేర్పిస్తూ ఉండాలి. ఏదైతే భోజనం ఉందో దాన్ని మనకు సరిపడనంత తినాలి, మిగతాది పేదవారికి పెట్టాలి, ఇందులో వాళ్ళకు కూడా హక్కు ఉంది అనేది మన పిల్లలకి మనం నేర్పించుకుంటూ ఉండాలి. అయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకి ఇంకా మంచి విషయాలు తెలుసుకుని వాటిపైన ఆ ఆచరించే సద్బుద్ధిని కూడా ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.